ప్రపంచంలో అత్యధికంగా సందర్శించే టాప్ 10 దేశాలు. గ్రీస్ సుందరమైన బీచ్ల నుండి ప్రపంచ ప్రఖ్యాతి చెందిన చారిత్రక ప్రదేశాల వరకు గ్రీస్ ప్రయాణికులకు ఐరోపాలోని అగ్రవేసవి గమ్యస్థానాలలో ఒకటి. ఐరోపాలో పోర్చుగల్ ఉత్తమ-విలువ గమ్యస్థానాలలో ఒకటి. ఇది సీఫుడ్, వైన్, అందమైన దృశ్యాలు మరియు పాస్టీ డి నాటా వంటి రుచికరమైన కస్టర్డ్ టార్ట్లకు ప్రసిద్ధి చెందింది. మరియు సంవత్సరానికి 300 రోజులు మాత్రమే సూర్యరశ్మి అక్కడ ఉంటుంది. మయామి నుండి కేవలం 2 గంటల విమాన ప్రయాణం మరియు న్యూయార్క్ నగరం నుండి 4 గంటల కంటే తక్కువ సమయం, ఏడాది పొడవునా కరేబియన్ గమ్యస్థానమైన ఈ ఎండ నగరానికి అమెరికన్లు తరచుగా సందర్శకులు వచ్చే అవకాశం ఉంది. స్పానిష్ మాట్లాడే డొమినికన్ రిపబ్లిక్ కరేబియన్ (హిస్పానియోలా)లోని రెండవ అతిపెద్ద ద్వీపంలో సగభాగాన్ని కలిగి ఉంది. అమెరికా పొరుగు దేశం మెక్సికో ప్రపంచంలో ఐదవ అతిపెద్ద నగరానికి నిలయం. మెక్సికో దాని గొప్ప సంస్కృతి, పురాతన శిథిలాలు, మిరుమిట్లుగొలిపే బీచ్లు మరియు అద్భుతమైన వంటకాలకు ప్రసిద్ధి చెందింది. అలాగే ఉత్తర అమెరికా ప్రాంతం దాని అందమైన బీచ్లకు కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ఈ సముద్ర తీరలు క్రమం తప్పకుండా ప్రపంచంలోని కొన్ని ఉత్తమ బీచ్ల జాబితాలో నమోదు చేయబడ్డాయి. కోస్టారికా వెస్ట్ వర్జీనియా పరిమాణంలో ఉన్నప్పటికీ కోస్టారికా సమృద్ధి మరియు సాహసాల భూమి. ప్రశాంతమైన మధ్య అమెరికా దేశం పసిఫిక్ మరియు కరేబియన్ మహాసముద్రాల మైళ్ల తీరాన్ని కలిగి ఉంది. ఈ ప్రదేశంలో అడ్వెంచర్ జంగిల్, సరసమైన లాడ్జీలు, ట్రెక్ల కోసం వర్షారణ్యాలు, అగ్నిపర్వతాలు మరియు మేఘ అడవులు ఉన్నాయి. సింగపూర్ తినుబండారాలను ఇష్టపడేవారికి మంచి ఫుడ్ హబ్గా ప్రసిద్ధి చెందింది. అలాగే చక్కనైనది పెద్ద మల్టీప్లెక్స్ షాపింగ్ కేంద్రాలు కలవు. మిరుమిట్లు గొలిపే ఆకాశహర్మ్యాలు స్కైలైన్తో నగరాన్ని నిర్మించారు. అలాగే నగరానికి అభిముఖంగా ఉన్న ఉన్నత స్థాయి రెస్టారెంట్లు మరియు బార్లు ఆస్వాదించవచ్చు మరియు కొనుగోలు శక్తి సమానత్వం పరంగా సింగపూర్ ప్రపంచంలో రెండవ అత్యంత ధనిక దేశం మరియు సగటు వార్షిక ఆదాయం 64,010 అమెరికన్ డాలర్లు. ఈ దేశం పూర్తిగా అభివృద్ధి చెందిన దేశం. హంగేరీ దేశం చాలా చిన్నది, కానీ విభిన్నమైన అందమైన ప్రకృతి దృశ్యాలు మరియు సహజ వనరులతో సమృద్ధిగా ఉంది. అలాగే వారు వివిధ రకాల ఆహార ధాన్యాలను ఉత్పత్తి చేస్తారు. హంగేరీ థర్మల్ మరియు మినరల్ వాటర్ వనరుల సంపదకు ప్రసిద్ధి చెందింది. దీనిని తరచుగా నీటి భూమి అని పిలుస్తారు మరియు థర్మల్ సరస్సులు మరియు స్నానాలు ఏడాది పొడవునా వేలాది మంది పర్యాటకులను ఆకర్షిస్తాయి. దక్షిణాసియా దేశానికి వెళ్లే విమానం చాలా ఖరీదైనది కావచ్చు, కానీ డబ్బు ఖర్చులు దానికి తగినవి.
ఈ ప్రదేశం అత్యుత్తమ ఉష్ణమండల బీచ్లు, అడవి దేవాలయాలు, బుద్ధ విగ్రహాలు మరియు రుచికరమైన రెస్టారెంట్లు మరియు సందడిగా ఉండే బ్యాంకాక్లోని ప్రసిద్ధ వీధి మార్కెట్లకు ప్రసిద్ధి చెందింది. ఆగ్నేయాసియాలో అత్యధికంగా సందర్శించే దేశంగా థాయిలాండ్ ఉండటంలో ఆశ్చర్యం లేదు. ఇండోనేషియా పర్యాటక ఆకర్షణలతో బాలి ప్రాంతం ఒక నిలయం. దేశంలో అందమైన బీచ్లు మరియు అగ్నిపర్వతాల నుండి దేవాలయాలు మరియు మ్యూజియంల వరకు అద్భుతమైన పర్యాటక ప్రదేశాలకు కలవు. ఇవే కాకుండా అంతులేని పర్యాటక స్థలాల జాబితా కలదు. ప్రపంచ పర్యాటకుల అందరూ సందర్శించడానికి ఉత్తమమైన ప్రదేశాలు కలవు. ఇక పర్యాటక ర్యాంకింగ్ విషయానికి వస్తే తరచుగా ఇండోనేషియా అగ్రస్థానంలో నిలబడుతుంది. అధిక జీవన ప్రమాణాలు మరియు బలమైన సామాజిక సంక్షేమ వ్యవస్థ కారణంగా డెన్మార్క్ తరచుగా ప్రపంచంలో అత్యంత సంపన్న దేశాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. డెన్మార్క్ చదునైన ప్రాంతం, వ్యవసాయ యోగ్యమైన భూమి, తీరాలు, తక్కువ ఎత్తులు గల ప్రాంతాలు మరియు సమశీతోష్ణ వాతావరణం, అలాగే ప్రపంచంలోని సంతోషకరమైన దేశాలలో ఒకటిగా పేరు పొందింది మరియు రుచికరమైన డానిష్ ఆహారానికి ప్రసిద్ధి చెందింది. ఇన్స్టాగ్రామ్ రీల్స్తో పాటు కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇది ఉత్తమమైన ప్రదేశం.